हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి బ్రదర్ దగ్గర అమ్మకానికి ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు పంపించుండే ఇలాంటి వీడియోస్ పొట్టేళ్ళు గొర్రెలు అమ్మడానికి ఏదైతే మన ఛానల్లో వీడియోస్ పంపించున్నారో అది పూర్తిగా రెండు నిమిషాల వీడియో అనేది ఉండాలా. అలాగే వాటి జీవాల తాలూకా డీటెయిల్స్, గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, డీటెయిల్స్, అడ్రస్, జీవాల తాలూకు డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేం, అర్థం చేసుకోండి. ఇకపోతే ఇక్కడ కనిపించే ఈ పొట్టేల పిల్లలు వచ్చేసి మొత్తం ఒక నలభై ఆరు పొట్టేల పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. వాటి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్గా ఇరవై ఐదు అనేసి చెప్పున్నారు బ్రదర్. మీరు దగ్గరకు వెళ్ళి పొట్టెలు చూసుకునేసి దాని తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ నిర్మల్ జిల్లా పరిమండల్ గ్రామం నుంచి, విలేజ్ నుంచి నెల్లూరు జుడిపి నలభై ఆరు పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. బరువు ఇరవై ఐదు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో చెప్పున్నారు. మీరు దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క పిల్లని దగ్గర నుంచి చూసుకున్న తర్వాత బేరాలు చేసుకోండి. సో వీటి ధర విషయానికి వస్తే ఇరవై వేలుగా చెప్పున్నారండి. జత వచ్చేసి జోడి రెండు పిల్లలు ఇరవై వేలుగా చెప్పున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి కట్టను ఒకసారి దగ్గర నుంచి చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేయండి. నలభై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి, ఇరవై వేలుగా జత అనేది చెప్పినారు, నిర్మల్ జిల్లా నుంచి.